గట్టిగా చప్పట్లు కొడదాం.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ రీతిగా ఈ యొక్క సువార్త కూడిక మరి తనకు మరి సర్వేశ్వర పాలయ్య గారికి చాలా భారం ఉంది. ఆత్మల పట్ల.
స్వస్థత గారు కూడా మీరు ముందుకు వచ్చి సాక్ష్యం
అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుని నామమునకు మహిమ కలుగును. గట్టిగా గట్టిగా చప్పట్లు కొడదాం. సమయం లేదు కాబట్టి, ఎందుకంటే సమయం మనకు మన సామ్రాజ్య గారు ఉన్నారు, మరి వాక్యం అందిస్తారు కాబట్టి మనం ఈ యొక్క సమయాన్ని మనం వారికి ఇచ్చాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అశోక్ కూడా ప్రత్యేక వందనాలు, ఎందుకంటే దేవుడు స్వస్థపరుస్తాడు. ఇది మీ సమయం అయిపోయింది. ఇప్పుడు వాక్యము ద్వారా కూడా దేవుడు స్వస్థపరుస్తాడు. తన వాక్కుని ఆయన పంపి స్వస్థపరుస్తాడు. వాక్యం అంటే ఏంటంటే మాట, వాక్యం అంటే దేవుడు. వాక్యము ఇంకా ఎవరికైనా స్వస్థత జరగకపోతే కూడా వాక్యం వింటుంటే కూడా స్వస్థత వస్తుంది. ఈ సమయం అయిపోయింది. ఇప్పుడు మన మధ్యనటువంటి రాజన్న ప్రత్యేకమైనటువంటి సాంగ్స్, అమ్మగారు వారు ప్రత్యేకమైన సాంగ్స్ పాడతారు క్రైస్తవులో.
అందరం తలవంచుదాం. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ప్రార్థన చేసుకుందాం. సాంగ్ వద్దు, అందరూ తలవంచుదాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, మీ ఉన్నతమైన నామమున వందనాలు అయ్యా. దూర ప్రాంతం నుండి మీ సేవకులు మా మధ్యలోకి తీసుకొచ్చారు. గొప్పగా వాడుకోండి అయ్యా. వాక్శక్తితో దేవా, వారి నోటి ద్వారా మీ పరిశుద్ధాత్మను నింపండి దేవా. వందనాలు. వాళ్ళు విత్తుతున్న ప్రతి విత్తనాన్ని దేవా ఈ ఊర్లో ఫలించి దేవా, అనేకులు మారి దేవా, ఒక చెట్టు వలె అనేకులకు నీడనిచ్చే భాగ్యమును దయచేయండి. మీ సేవకులు బలముగా వాడుకోండి. ఈ రాత్రి కాల సేవకులు నీ పిల్లలు ఆశపడొచ్చారయ్యా. ఆశపడిన ప్రతి ప్రాణములు తృప్తిపరిచి మీ సహాయములు దయచేయమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.
సమయం చాలా అవుతుంది. యాక్చువల్ గా ఈ ప్రార్థన స్తుతి ఆరాధన ముందుగానే చేద్దాము అనుకునేసరికి మన వాళ్ళు ఎవరు రాలే, అందువలన కాస్తంత లేట్ అయింది. దయచేసి అనుకోవద్దు. మన మధ్యనటువంటి స్వామి దేశాయి గారు వారు ఒక మంచి వాక్యాన్ని విత్తుతాడు కాబట్టి అందరు చాలా జాగ్రత్తగా కూర్చొని చాలా జాగ్రత్తగా ఒక హాఫ్ అన్ అవర్ వాక్యం విన్న తర్వాత మనం భోజనం చేసుకుందాం. అన్ని రెడీగానే ఉన్నాయి. దయచేసి అయ్యగారు వస్తున్నారు, అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord.
హల్లెలూయా. సమాధానంగా ఉండును గాక అని చెప్పండి.
సమాధానం ఉందరుగా, సమాధానం ఉందరు.
మీరు సమాధానముగా ఉండును గాక.
ఏంటిదా ఇది?
హల్లెలూయా.
రమేష్. హల్లెలూయా, స్తోత్రం. అయ్యగారికి మేము చెప్పాం, అయ్యా ఎనిమిదిన్నరకు మాకు మైక్ ఇవ్వాలి, అయ్యా నలభై నిమిషాలు లేదా ఒక యాభై నిమిషాలు వాక్యం చెప్తామన్నాం. ఇప్పుడు అయ్యగారు ప్రతి మాటకి ఏమనుకుందంటే భోజనం రెడీగా ఉంది. హల్లెలూయా, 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 హల్లెలూయా. అంటే కొంచెం దూరం పోయిందట, ఇంకా బాగా వస్తుందట. రారా నాయన, మా అయ్యరా రారా నాయన రారంటే లేదు లేదు దేవుడు వస్తాడు. మళ్ళా ఒకసారి పైన చెయ్యి, హెలికాప్టర్ మీకు వచ్చిందట ఒక అతను. అదే బాబు నిత్యం నిత్యంగా పట్టుకుని రారా నాయన చచ్చిపోతాడు. లేదు మా దేవుడు వస్తాడు, నేను రాను, నేను రాను. ఆయన మీరు వచ్చి అక్కడ పోయిందట. ఏమయ్యా నువ్వేమనుకుంటావు? అరే అయ్యా ఏమయ్యా నువ్వేమనుకుంటున్నావు? నేను దేవుడు దేవుడు అని పిలుస్తాను, రావా నా దగ్గరికి? మైకు పట్టుకున్న వాళ్ళ కాక జోరట. కూతురు ఆదామ గురించి చెప్తుంటే ఒక యవనస్తుడు చేసి, నేనైతేనా ఆ పని చేస్తానా, చిచ్చి నేను చేయను, నేనంతా ఇదిగా ఉంటాను అనుకుంటా. కానీ ఆదాము మాత్రము తప్పు పని చేసిండు. ఆదాము తప్పు పని చేసి మనలందరినీ శపించేసిండు, మనందరినీ చంపేసిండు, మనందరినీ భూస్థాపన చేసిండు, మనందరినీ ఆదాము చేసిండు. ఆదాము చేయబట్టే మనకి గతి వచ్చింది, లేకపోతే రాకపో. ఈ భూమి తిరుగుడేంది, ఈ దూడలు పండించుడేంది, ఈ పంట కోసుకొచ్చుడేంది, ఆ ఎండలు పోవుడేంది, ఆ ఎత్తు పని చేసుడేంది, ఆ ఎండల వానలకు తడిసుడేంది, మనం అనేకమైన రేత్రి పగలు కష్టపడుడేంది, మన భార్య బిడ్డల సాదుకోవడం ఏంది. దేవుడు మంచి పని చేసింది, కానీ ఆదాము మాత్రమే మనకు చాలా అన్యాయం చేసి వెళ్ళిపోయిందయ్యా అని చెప్పి ఒక అయ్యగారితోటి ఒక సేవకుడితోటి ఆయన అంటున్నప్పుడు ఆయన అన్నాడట కదా, బిడ్డ నువ్వు చాలా మంచిది, నీలాంటి వాళ్ళు మా సంఘంలో కనుక ఒక విశ్వాసం ఉంటే ఎంత బాగుంటే అంత బాగుండు కొడుక, కనుక సరే మంచిది, నువ్వు సాయంత్రం మా ఇంటికి వస్తావా? ఆ వస్తా, ఎందుకంటే మా ఇంటికి ఒకళ్ళు గెస్ట్ వస్తున్నారు, మరి భోజనం చేసి పెట్టాలనుకుంటున్నాము, మీరు కూడా వాళ్ళతో భోజనం చేద్దరు రాయి అంటే సరే అయ్యగారు వస్తా వస్తా అని చెప్పినాడు. మళ్ళీ పొద్దున్నకి సాయంత్రం అట్లనే ఉండదు, ఎందుకంటే అయ్యగారి దగ్గర పోవాలి తింటండి. సరే అని చెప్పని అయ్యగారు గబగబా మంచిగా ఒక ఐదారు రకాల కూరలు చేసిండు, వంట చేసిండు, ఇట్లా టేబుల్ మీద పెట్టిండు. పెట్టి అయ్యగారు అయ్యగారా బాబు వచ్చి భోజనం చేస్తావు కదా కూర్చోమని ఇద్దరు చెరొక పూజ చేసుకుని కూర్చోడట. కూర్చోగానే అయ్యగారికి ఫోన్ వచ్చిందట. ఫోన్ పట్టుకొని బయటికి అయ్యగారు.
చెట్టు మీద పోతున్నప్పుడు అయ్యా ఇవన్నీ కూరలు ఉన్నాయి, చేప కూర ఉన్నది, మటన్ ఉన్నది, చికెన్ ఉన్నది, ఫ్రై ఉన్నది, ఆమ్లెట్, గేమ్లెట్, రొట్టెలు గిట్టెలు అన్నీ ఉన్నాయి. నీకు ఇష్టం వచ్చినట్లు కానీ ఇగో ఈ ఈ డబ్బా మీద ఈ దీంట్లో మూత ఉన్నది, దీన్ని మాత్రం తీయకు చూడకు బిడ్డ, నువ్వు అన్ని తినవాడు. అప్పుడు వానికి పడ్డదట పోవడం. అన్నీ ఇది అయ్యగారి మీదే ఉన్నట్టున్నది, ఇది అయ్యగారి మీదే ఉన్నట్టున్నది, నన్ను తినొద్దన్నాడు. ఎందుకు తినొద్దన్నాడు? నేను ఆ మూత తీయాలా తీయొద్దా? పోతుందట అయ్యగారు వస్తున్నారట చూస్తాందట, పోతుందట అయ్యగారు వస్తున్నారట చూస్తాందట. ఏమున్నది ఇక సూచించు సూచించు లెక్క బాగా వచ్చినాయి. కానీ అయ్యగారు ఏమంటాడు? మళ్ళీ ఏమంటే మూత పెడతా, ఏమైతే అయ్యగారు మూతరా అని చెప్పి దన్న ఆ మూత తీయగానే దాంట్లో చిన్న పిచ్చని పెట్టిందట, అది లేచింది. అది లేచిపోయినాక ఇప్పుడు అయ్యగారు రాకముందు ఆ పిచ్చని పట్టాలి, దాంట్లో పెట్టాలి. అయ్యగారు రాగానే ఆ పిచ్చని పట్టాలి, దాంట్లో పెట్టాలి. అది దొరుకుతుందా? ఇక్కడ ఆనందంగా సంతోషంగా ఉండగా వచ్చిన జీతం అంతా తీసుకుంటే ఏం చేస్తున్నారు? కళ్ళు దుకాణంలో పెట్టాలి, సారా దుకాణంలో పెట్టాలి, పాన్ షాపులో పెట్టాలి. అలాగే ఆ మరి అనేకమైన పనికిరాని పనులకు పెట్టి ఇంటికి ఉత్త చేతులతోటి రావాలి. వాళ్ళు ఏడుస్తుంటారు, వాళ్ళు బాధపడుతుంటారు, వాళ్ళు గలిలైపోతుంటారు, వాళ్ళు ఎన్నో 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 ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళను అలాగ చేసేది ఎవరు? ఎవరు చేస్తున్నారు? ప్రభువా ప్రభు అని పిలిచేవాడు ప్రతి ఒక్కరు పరలోక రాజ్యంలో పోడు. అక్రమం చేయవారులారా నా వద్ద నుండి తొలగిపోండి. ఏ ఎన్నో పనులు చేసిన నువ్వు ఎన్ని పనులు చేస్తే నాకేమి? దేవునికి స్తోత్రం, వందనాలు. బాగా మనము ఆలోచన చేసుకున్నాం. దేవుడు చాలా గొప్పవాడు, దేవుడు చాలా శక్తిమంతుడు. వందనాలు. ఉన్నది.